అందరికీ నమస్తే బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలిరి నవ్వుతే తప్పు జాలిరి ఏడిస్తే తప్పు చాలిరి ఒకరితో మాట్లాడితే తప్పు జాలిరి కూసుంటే తప్పు జాలిరి నిల్చుంటే తప్పు చాలిరి నవ్వుతే ఓవరా జాలిరి పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలాగా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం నన్ను టార్ మాట్లాడితే జాన్లీరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం కి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడోళ్ళు మొగలు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానవలి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికితే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ ఎఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని పెంచుకుంటుంది పద్ధతిగా ఉంటుంది ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ నాకుంది అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని దూరంగా ఉండాలని చచ్చిపోవాలనిపి నాకు లైఫ్ లేకపోతే దీని వల్ల ఖచ్చితంగా నేను నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తుపెట్టుకుంటుంది ఇంత నరకం మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద వాడు ఎందుకు వస్తుంది నేను చచ్చిపోయినా కూడా నా శివం వచ్చి మైకులు పెట్టి చచ్చిపోయింది తెలుసా మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెడ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటూ అడ్డమైనది వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు ఇళ్ళు చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మంది చెప్పిన కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక ఈ రోజు అనిపిస్తుంది ఓపిక నశించింది నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతా మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు కానీ నాకు ఓపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు చెప్పుకోవాలి కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైమ్ లైఫ్ మీ పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి బైజన్లో చూడాలనుకున్నా చూడలేనేమో నేను నాకు అర్థమైతుంది పోతా ఇది మాట్లాడుతూ మీరేదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మాట నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు ఎవరు పెడితే మార్గలు ఇంక లేస్తారు నాతో అయితే నేను చాలా మంది జానక్క చూసి నేర్చుకున్నాం జానక్క నా ధైర్యం కొండాలని చాలా మంది అన్నారు నాతోనే కోప నాశించింది అందరి కోపికంది నాకు ఫుల్ బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయి రోగిలకే మాయ రోగం వచ్చిందని నేను అన్నా గాని ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్న వాళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు గానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడే మీరు బతుకొద్దు చాలా తప్పు చాలా మంది చానక్కని చూసి నేర్చుకోవాలి చానక్కలా ధైర్యంగా ఉండాలని చాలా మంది ఉంటారు కానీ ఈ రోజు నా కోపిక నశించింది అతను అయితే బాధ కూడా అర్థం కావట్లేదు నాకు అసలు నా వల్ల ఏమైనా హాని జరిగిందా ఏమైనా నష్టం వచ్చిందా జానులే జానులే నా కొంచెం మంచి కూడా ఉంది కదా మంచి పెట్టచ్చు కదా அண்ணயத்தோ மாடின அக்கோ மாடின மாட்ட எவனா நான் கூசராசலோ நரகம் நரகம் அனுப்பிது தப்பு நீசி சாலை தப்பு ఎన్టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్